మనకు భారత ప్రభుత్వం ద్వారా eighteen seventy four Indian contract అనే ఒక చట్టం ఉంది. ఈ చట్టం ఏం చెప్తుంది? కస్టమర్ అనే వ్యక్తి ఒక పదేళ్ళు పదహైదేళ్ళు నేను గ్యారంటీ కడతానని అప్లికేషన్ మీద సైన్ చేస్తాడు. ప్రపోజల్ ఫామ్ అంటారు. ఈ అప్లికేషన్ మీద చేసినప్పుడు ఆయన రెగ్యులర్గా కడుతూ ఉంటే ఈయనకు మధ్యలో ఏదైనా జరిగితే సమ్ అష్యూర్డ్ అనేది కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. అంటే ఉదాహరణకి తను లక్ష రూపాయలు కట్టాడు, పది లక్షల రూపాయలు ఆ కంపెనీ, ఆ insurance కంపెనీ ఇవ్వడం జరుగుతుంది. ఈయన మధ్యలో ఆపేస్తే కంపెనీ ఇవ్వదన్నమాట. అంటే దీనికి ఫ్రీ లుక్ పీరియడ్ అని ఉంటుంది. మనము సంవత్సరం కానీ అర్ధ సంవత్సరం పాలసీలు తీసుకున్నట్లయితే ముప్పై రోజులు మనకి ఫ్రీ లుక్ పీరియడ్ ఉంటుంది, తర్వాత పాలసీ ల్యాప్స్ అయిపోతుంది. అదే క్వార్టర్లీ కానీ మంత్లీ కానీ తీసుకున్నప్పుడు వీళ్ళకి పదహైదు రోజులు గ్రేస్ పీరియడ్ అని ఉంటుంది. అంటే ఈ గ్రేస్ పీరియడ్ లోపల ఎవరైతే పాలసీ రెగ్యులర్గా కడుతూ ఉన్నారో ఈ దీనికి ఖచ్చితంగా ఆ బెనిఫిట్స్, insurance బెనిఫిట్ ఏదైనా భవిష్యత్తులో ఆయన ఆకస్మికంగా మరణించినప్పుడు సమ్ అష్యూర్డ్ కానీ లేదా మొత్తం అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇండియన్ కాంట్రాక్ట్ అనేది ఇటు కస్టమర్కి కంపెనీకి ఒక వారధిలాగా ఉంటుంది. కస్టమర్ ఒక టూ ఇయర్స్ కట్టాడు, అప్పుడు హార్ట్ అటాక్ వచ్చి చనిపోయాడు, అప్పుడు company ten times of sum assured ఇవ్వాలి. ఈయనకు హార్ట్ అటాక్ వచ్చింది, ఈయన కట్టింది రెండు లక్షలే, నేను పది లక్షల రూపాయలు కంపెనీ అనొద్దు. అదేవిధంగా ఈయన వన్ ఇయర్ కట్టి ఆరు నెలలు కట్టి నా డబ్బులు నాకు ఇచ్చేయండి అంటే కుదరదు. ఇది ఒక కాంట్రాక్ట్. నేను ఉదాహరణకు ఢిల్లీ వెళ్తున్నా అని చెప్పి టికెట్ తీసుకుంటాను. నేను ఢిల్లీ మధ్యలో నేను ఉజ్జయిని దగ్గర ఎక్కడన్నా నేను భూపాల్ దగ్గర నేను ట్రైన్ నాకు నచ్చి ఎవరో ఫోన్ చేసి నేను దిగిపోయాను. ఆ టికెట్ తీసుకొని నేను డబ్బులు నాకు ఇవ్వమంటే రైల్వే వాళ్ళు ఎట్లా ఇవ్వరో ఇక్కడ insurance లో కూడా అంతే ఉండే. మొన్న సెప్టెంబర్ నుంచి కొద్దిగా చేంజెస్ వచ్చినాయి, కొద్దిగా అమౌంట్ ఇవ్వమని ఐఆర్డీఏ కూడా చెప్తున్నారు. కాబట్టి కస్టమర్ అనే వ్యక్తి ఎప్పుడైతే ఒక ఆర్థిక ప్రణాళిక చేస్తున్నాడో దీర్ఘకాలికంగా ఆలోచించాలి. నేను ఈరోజు బాగానే ఉన్నాను, రేపు కూడా బాగానే ఉంటానా, కొన్ని నెలల తర్వాత బాగుంటానా, కొన్ని సంవత్సరాల తర్వాత బాగుంటానా, ఆ రోజు నా పరిస్థితి ఏమన్నా అవుతే నా పిల్లలకు నా భార్య పరిస్థితి ఏంటిదని ఒక దీర్ఘకాలిక అవగాహన ఉన్న వ్యక్తి ఖచ్చితంగా ఆయన ఒక పదిహేను పదహైదేళ్ళు కడతాడు. life insurance అనేది ఎన్ని సంవత్సరాల కాంట్రాక్ట్ ఉంటుందో అన్ని సంవత్సరాలు దీర్ఘకాలికంగా ఆయన కడితేనే ఆయనకు అన్ని బెనిఫిట్స్ ఇస్తారు. ఒకవేళ మధ్యలో ఆయన కట్టకపోయినట్లయితే కంపెనీ కూడా కొద్దిగా అమౌంట్ కట్ చేసి ఎంతో వచ్చిన కాడికి ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు అయితే మూడు సంవత్సరాలు కట్టకపోతే అసలు డబ్బులు వచ్చేటివి కాదు ట్రెడిషనల్ పాలసీల్లో. ఇప్పుడు కొద్దిగా చేంజెస్ జరిగినాయి. గవర్నమెంట్ ఎట్లయితే ఐఆర్డిఏ మనకు చేస్తుందో ఆ విధంగా భవిష్యత్తులో దాని ఫలాలు అందరికీ అందుతాయి. కాబట్టి పాలసీ ఏదైనా తీసుకున్నప్పుడు నేను ఇన్నేళ్ళు కడతానా అని కస్టమర్ ఆలోచించాలి. ఎవరైతే ఇస్తారో ఆ వ్యక్తి కూడా ఖచ్చితంగా అయ్యా మీరు eighteen seventy two act Indian contract ప్రకారం ఖచ్చితంగా మీరు ఇన్ని సంవత్సరాలు కట్టాలి అని చెప్పడం ద్వారా ఆ కుటుంబానికి మనం ఒక రక్షణ కల్పించడంలో ఎటువంటి సందేహం లేదండి.